ఈ మధ్య కాలంలో Credit కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా చాలా మంది చెల్లింపులు జరుపుతున్నారు. మోసగాళ్ల బారి నుండి తమ ఖాతాదారులని కాపాడుకోవాలనే ఉద్దేశంతో బ్యాంకులు ఎన్నో చర్యలు తీసుకుంటున్నా మోసగాళ్లు అంతకు మించిన టెక్నాలజీతో పాటు తెలివిని ఉపయోగించి క్షణాల్లో లక్షల రూపాయలను దోచేస్తున్నారు. దీంతో ఖాతాదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ మధ్య కాలంలో వన్ టైం పాస్వర్డ్ అవసరం లేకుండానే కేటుగాళ్లు మూడో కంటికి తెలియకుండా డబ్బుని దోచేయడం ఆందోళన కలిగించే అంశం. మామూలుగా ఎవరైనా Credit కార్డ్ ద్వారా చెల్లింపు చేయాలంటే వన్ టైం పాస్వర్డ్ తప్పనిసరి చేశాయి బ్యాంకులు. ఆ వన్ టైం పాస్వర్డ్ అనేది తాము బ్యాంకు దగ్గర రిజిస్టర్ చేసుకున్న రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మాత్రమే వస్తుంది. కానీ ఆ వన్ టైం పాస్వర్డ్ అవసరం లేకుండానే Credit కార్డుల నుండి లక్షల రూపాయలు దోచేస్తున్నారు ఆన్లైన్ దొంగలు. అది ఎలాగంటే మన కార్డు వివరాలను తెలుసుకున్న మోసగాళ్లు విదేశాల నుండి లావాదేవీలు చేస్తున్నారు. విదేశాల నుండి Credit కార్డ్ ద్వారా లావాదేవీలు చేస్తే వన్ టైం పాస్వర్డ్ అనేది ఖాతాదారుడికి రాదు. ఇదే ఆన్లైన్ దొంగలకు వరంగా మారింది. ఈ మధ్య కాలంలో ఇలాంటి మోసాలు విపరీతంగా పెరిగిపోయాయి. మన కార్డు వివరాలను ఆన్లైన్ దొంగలకు కొంతమంది ఇక్కడ ఉన్న కేటుగాళ్లు ఆన్లైన్ ద్వారా వాటిని అమ్ముకుంటున్నారు. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు వాళ్లకు అవకాశాలుగా మారుతున్నాయి. ఖాతాదారులు తమను తాము ఇలాంటి మోసాల బారి నుండి పడకుండా రక్షించుకోవాలంటే ఈ క్రింద చెప్పిన విషయాలను ఖచ్చితంగా పాటించమని చెబుతున్నారు నిపుణులు. మీరు హోటల్కి కానీ, షాపింగ్కి కానీ లేదా మరే ఇతర అవసరానికైనా Credit కార్డ్ని పీఓఎస్ మిషన్ల దగ్గర స్వైప్ చేయవలసి వస్తే మీ కార్డుని ఎవరికీ ఇవ్వకండి, పిన్నుని ఎవరికీ చెప్పకండి. ఇలా కార్డుని పీఓఎస్ మిషన్లలో స్వైప్ చేసే సమయంలో మీ కార్డుని వేరే వాళ్ళకి ఇవ్వడం వల్లే మీ వివరాలను బయట వ్యక్తులు సులువుగా తెలుసుకోగలుగుతున్నారు. ఆ తరువాత తెలుసుకున్న వివరాలను బయట దేశ మోసగాళ్లకు అమ్మేస్తున్నారు. ఆన్లైన్లో లావాదేవీలు చేసే సమయంలో ఏ వెబ్సైట్లలో కూడా మీ కార్డు వివరాలను సేవ్ చేసి ఉంచకండి. మీ కంప్యూటర్ డెస్క్టాప్ పై కూడా సివివి నెంబర్ని కానీ పిన్నుని కానీ మీ ఖాతాకు సంబంధించిన ఏ విషయాన్ని సేవ్ చేసి ఉంచకండి. ముఖ్యంగా Credit Cards తీసుకునేటప్పుడు ఖాతాదారుడికి ఏ బ్యాంకులు అత్యధిక రక్షణ ఇస్తున్నాయో తెలుసుకొని అటువంటి బ్యాంకులను ఎంచుకోండి. మిమ్మల్ని మీరు మోసగాళ్ళ బారి నుండి కాపాడుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.